నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు ఏకభాషతో మాట్లాడు మాట్లాడడం జరిగింది. కంసాల మల్లేశం గారు, మీరు మా నాయకుని రాజకీయ అనుభవం అంత లేదు నీ వయసు, నువ్వు తక్షణమే బేషరతుగా మా నాయకుడిని క్షమాపణ కోరాలని సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా టౌన్ యూత్ నుంచి మీకు కోరడం జరుగుతుంది. లేదంటే బిడ్డ నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకునేటోళ్ళు లేడు. నువ్వు పూటకో పార్టీ మార్చే ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు ఇప్పటికీ నాలుగైదు పార్టీలు మారినవు. నువ్వు కూడా మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఇంతకుముందు గతంలో మీరు ఎటువంటి పనులు చేసిర్రో సిరిసిల్ల ప్రజలందరికీ కూడా తెలుసు. కంసాల మల్లేశం గారు, మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. మీకు రాజకీయ అనుభవం ఏంది, మా నాయకుడు అనుభవం ఏంది? జిల్లా ఉద్యమం చేసినా అని చెప్పి మాట్లాడుతున్నావు. ఎక్కడ చేసినావా నువ్వు? ఏం చేసినావు నువ్వు? మా నాయకుడు లేడా? కళ్ళు పెద్దగా పెట్టి చూసుకో, ఒక్కసారి పాత వీడియోలు చూసుకోండి. మా నాయకుని వెన్నుపోటు పొడిచి మీరు ఎమ్మెల్యేగా గెలిచి నూట పదిహేడు ఓట్లతో గెలిచిన మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు. సిరిసిల్ల జిల్లాని అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అని మాట్లాడుతున్నారు కదా. ఏందా చేసింది మీరు? రోడ్లు వేయడమా? ఒక రోడ్లు వేస్తే అయిపోయిందా ఇప్పుడు? అభివృద్ధి అంటే అదేనా? రోడ్లు వేసినా బంగ్లా కట్టినా ఇది కాదు అభివృద్ధి అంటే. బలవంతంగా ఏడు గ్రామాలని విలీనం చేసి మీరు వాళ్ళ ఇష్టంతో చేసినా అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నాం. కొంచెం కూడా సిగ్గు శరం లేదా మీకు మాట్లాడడానికి? బలవంతంగా చేసిర్రా, ఇష్టంగా చేసిర్రా వాళ్ళు? ఒక్కసారి ఊళ్ళలో పోయి అడిగేద్దామా? బలవంతంగా చేసిర్రా ఇష్టంగా చేసిర్రా? వా ప్రజలే చెప్తారు, ఏ గ్రామాల ప్రజలే చెప్తారు. ఇప్పుడు వాళ్ళు మీరు వాళ్ళ ఇష్టంతో చేసిన సర్పంచ్ ప్రతి ఊరు గ్రామ సర్పంచ్ తోటి ఆ ఒప్పందాలతో చేసినామని చెప్పి మాట్లాడుతున్నా మీరు ఇప్పుడు ఇంత ముందుకు మరి విలీన గ్రామాలు అయినాక రాష్ట్ర
నిన్నటి రోజు సిరిసిల్లలో బీఆర్ఎస్ యూత్ సంఘం అని చెప్పుకుంటూ కొంతమంది వ్యక్తులు, అంటే కంసాల మల్లేశం గారు మా నాయకుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గురించి చాలా చులకన చేస్తూ మాట్లాడినటువంటి పదాలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే మాత్రము ఊరుకుంటే ప్రసక్తే లేదు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా కేకే మహేందర్ రెడ్డికి ఉన్న అనుభవము మా కంసాల మల్లేశంకు లేదు. ఆయన ఒక రాజకీయం కానీ విద్యా విధానంలో కానీ అన్ని రంగాల్లో కేకే మహేందర్ రెడ్డి చాలా అనుభవజ్ఞుడు. ఆయన ఒక సామాజిక విప్లవ విప్లవోద్యమం నుంచి అన్ని రంగాల్లో కూడా పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తిని పట్టుకొని నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, నువ్వు తెలంగాణ ఉద్యమం అప్పుడు వైఎస్ఆర్ సిపిలో పోయి నువ్వు ఇటువైనా అటువైనా అని చెప్పి అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఆయనను ఏకవచ పదంతో మాట్లాడినటువంటి కంసాల మల్లేశము గారు వెంటనే మీరు గుర్తెరిగి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. కాబట్టి ఇవాళ జిల్లా ఉద్యమంలో లేరు మీరు, ఏ ఉద్యమంలో లేరు అని చెప్పి నువ్వు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అసలు నువ్వు నువ్వు అడ్వకేటువా కాదని కూడా మాట్లాడడం జరిగింది. నువ్వు ఒకసారి వీటిని మళ్ళీ రివ్యూ చేసుకో. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అప్పుడు మీరు ఇంకా కూడా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తు చేసుకొని మల్లేశం గారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన కోరడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా జిల్లా ఉద్యమంలో తన డబ్బులు తీసుకుపోయిండు అని చెప్పి నువ్వు ఒకటి ఆరోపణలు చేసినావు. దానికి మేము సిద్ధమే. ఎక్కడ ఎన్ని డబ్బులు తీసుకుపోయిండో దానికి అంబేద్కర్ చౌరస్తాలో కూర్చుందాము, మీరు రుజువు చేస్తే మేము దానికి దేనికైనా దానికి, కానీ ఒకవేళ రుజువు చేయకపోతే నీకేంటిది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా దాని మీద ఏదైనా ఉంటే ఆరోపణ చేసేటప్పుడు నిజాలు ఉంటేనే ఆరోపణ చేయాలి, లేకపోతే బాగుండదు అని చెప్పి మేము.